మనం సంతోషంలో ఉన్నామంటే పంచుకోవడానికి చాలామంది ఉంటారు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు పంచుకోవడానికి, మనం కష్టాల్లో ఉన్నాం, నష్టపోతున్నాం అని తెలిసినా మనతో పక్కనే ఉండి మనకు సపోర్ట్ చేస్తూ మన భుజం తట్టి ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళు ఒక్కరు ఉన్నా మనం 50% ఆఫ్ సక్సెస్ని సాధించినట్టే. అలాంటి వాళ్ళు మీ లైఫ్లోనూ ఉంటే వాళ్ళని ఎప్పటికీ వదులుకోకు. వాళ్ళు నీకు ధనం రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో మీకు చేయాల్సిన అవసరం లేదు. మనం చెప్పేది విని మన కష్టాన్ని అర్థం చేసుకుని మనకు సపోర్ట్గా మనకిచ్చే సలహాలు చాలు. అది ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఒక్కటి చెప్తాను, కష్టంలో తోడుండి సంతోషంలో లేకపోయినా పర్వాలేదు. అదే సంతోషంలో పక్కనే ఉండి కష్టం వచ్చినప్పుడు నిన్ను వదిలేసి పక్కకు వెళ్ళిపోయేవాడు ఎప్పటికైనా ప్రమాదమే. వాడు ఎప్పటికైనా నీకు వెన్నుపోటు పొడిచేవాడే. గుర్తుపెట్టుకోండి, అలాంటి వాళ్ళని ఎప్పటికీ దగ్గరికి చేర్చుకోకండి.